బాగుందా?
మా పిన్ని చికెన్ పచ్చడి పట్టిందండి, సూపర్గా ఉంది.
ఉప్పు కారం మంచిగా సరిపోయిందా?
అన్నీ సరిపోయింది.
బోల్ బాయ్ బోలే జమ్ము.
బాయ్ అండి.
లైక్ చేయండి మా అమ్మాయి ఛానల్ని, సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ చేయండి మా అమ్మాయి ఛానల్కి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్.
సబ్స్క్రైబ్.
చూస్తూ ఉండండి. అప్పుడప్పుడు మేము వస్తూ ఉంటాం.
చూస్తూ ఉండండి, అప్పుడప్పుడు మేము కూడా వస్తూ ఉంటాం. ఓకే.
మా పెద్ద మా మా ఫ్యామిలీ అందరు నాకు సపోర్ట్ చేస్తారు. మీ మీరు ఎలా చేస్తారో మా వాళ్ళు కూడా చేస్తారు. ఇంకా ఇవాళ వంట ఏంటంటే, మొన్న చెప్పాను కదండి క్యాబేజీలో సగం వేసి సగం ఉంచానని. ఆ క్యాబేజీ అయితే ఫ్రై చేస్తున్నాను. మా అమ్మాయి ఏమో ఫ్రై చేయమంది, ఆ రోజే చేయమంది ఫ్రై, ఆ రోజు చేయలేదు. ఇంకా ఇవాళ అయితే చేశాను ఫ్రై అయితే. ఇలా చేయమంది, నేను ఇలా చాలా తక్కువ చేయటము. ఇంకా ఇక్కడ పసుపు చూసారు కదా, తాలింపులు వేస్తుంటే పసుపు పొయ్యి మీద పడింది. పొద్దున్న టైంలో పనులు చేసుకునేటప్పుడు కొంచెం హడావుడిలో ఉంటాం కదా, ఇలాంటి పనులు చేస్తూ ఇలాంటి పనులు అవుతూ ఉంటే ఎక్స్ట్రా పని కూడా కొంచెం ఇసుగ్గా అనిపిస్తూ ఉండిద్ది. ఏం చేస్తాం, ఇంకా అక్కడైతే క్లీన్ చేసేసుకుంటున్నాను ఒక క్లాత్తో అయితే. ఇంకా వంట అయ్యేదాకా ఉండలేం కాబట్టి కొంచెం క్లాత్ తుడిచేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయ వేసి తాలింపులో జీలకర్ర పసుపు వేసి కొంచెం మగ్గనిచ్చేసి కారం వేసేసుకున్నాను. అన్నం తినడానికి పేచి ఇవాళ మా అమ్మాయి కాయలే కావాలంట. కాయలు ఉంటే తింటారు, కాయలు తింటే ఏం కడుపు నిండిద్ది? పొద్దున్న ఒక ముద్ద అయినా అన్నం తినాలి.
అసలు ఎక్కట్లా వాంతి వచ్చేచ్చు.
ఆమె ఆమె అడిగి ఎల్ల పెట్టించుకునేది అన్నం, నాకు అన్నమే కావాలి, టిఫిన్ వద్దు అదొద్దు అని. మళ్ళీ ఇప్పుడేమో వాంతి వచ్చినట్టుగా అనిపిస్తుందంట.
ఎక్కట్లా అన్నం.
కాయలైతే ఒకటి రెండు తినేసి వెళ్ళిపోదాంలే. ఎంతైనా అన్నం తింటే సరిపోయిద్ది. ఆమెమో నాకు కాయలు తింటాను కాయలు తింటానని అంటుంది. కాయలు తింటే ఏం కడుపు నిండిద్ది? చెప్తే ఏమో వినదు ఆ మాట. మనం వాళ్ళు తింటే మనకి మన కడుపు నిండిద్దా? తినకుండా వెళ్తే నీరసంగా ఉండిద్ది. పొద్దున ఇప్పుడు తింటే మళ్ళీ సా మధ్యాహ్నం ఒకటింటికి తింటారు. అప్పుడు దాకా మధ్యలో అంతా ఖాళీ, తినరు ఏమి. ఆకలి సిద్ధిగా ఎంత అన్నం తింటే, లేదంటే టిఫిన్ తినొచ్చు. టిఫిన్ ఏమో వద్దండి, టిఫిన్ అసలు తినదుగా. అన్నమైనా కొంచెం తినిద్దిలే అంటే మళ్ళీ ఈ మధ్యన అన్నం ఎక్కట్లేదంట. అలా ఉంటే మా పిల్లలు వేషాలు. నిన్న చికెన్ కర్రీ చేశాను కదా, చికెన్ ఫ్రై ఉంటే ఇంకా వేసుకొని కలిపిచ్చాను. చాలా బాగా తెచ్చి
చట్నీ. Bye bye.
కాఫీకి పాలు పెట్టేశాను, మా అబ్బాయికి నీళ్ళు. మా అమ్మాయి వెళ్ళిపోయినాక మా అబ్బాయికి పాలు పెట్టేసి నేను కాఫీ కలిపేసుకున్నాను. క్యాబేజీ
చపాతి పన్నీర్ లాగుతుంది. చపాతి పన్నీర్ ఫ్రైడే
అసలు ఆ రోజు చపాతీ పన్నీర్ కర్రీ తీసుకొస్తానని చెప్పాడంట వాళ్ళ ఫ్రెండ్స్. మా అబ్బాయి నిన్న చికెన్ తిన్నావు, ఇంకా చపాతీ ఏంది పన్నీర్ ఏంటి తిన్నావు ఏదో ఒకటి? ఇప్పుడే లేచాడండి. లేవటం లేవటం గేమ్స్ ఆడతాడు మా అబ్బాయి, రోజు అదే పని.
ఎప్పుడు ఎవరు ఎప్పుడో లేచావా?
ఎప్పుడోనా లేచాడు, బ్రష్ చేశాడు అంతే. ఇవాళ శుక్రవారం అంట, నాకు శుక్రవారం అనే తెలియట్లేదు. మా అమ్మాయి ఇవాళ సివిల్ డ్రెస్ వేసుకోవాల్సింది, యూనిఫామ్ వేసుకుని వెళ్ళింది. స్కూల్ కాలేజ్ బస్సులో కూడా ఎవరు కూడా సివిల్ డ్రెస్ వేసుకున్నట్టు అనిపినా నాకు. కాఫీ వద్దు అనుకుంటానులే కానీ తాగలేకపోతే కాఫీ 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 అనిపిస్తూ ఉండిద్ది. టీ కాఫీ తాగే వాళ్ళకి బాగా ఇదొక ఏంటంటే ఇది అంటారు చూసారా, దానికి బానిస అయిపోతూ ఉంటాము. మానేద్దామన్నా మానలేము. అదేందో నేను అనుకుంటున్నాను మానేద్దాంలే అనేసి, కానీ అవ్వట్లేదు. కాఫీ తాగుతున్నా. మీరు కాఫీ తాగుతారా టీ తాగుతారో కామెంట్ చేయండి. నేనైతే ఇది అలవాటు అయ్యి ఒక రెండు మూడు సంవత్సరాలు అవుతుంది అనుకుంటాను కాఫీ సన్ రైజ్, ఇంకా అదే తాగుతున్నాను. అది వరకైతే టీ తాగేదాన్ని. టిఫిన్ కిందకి పాలు తాగుతాడంట మా అబ్బాయి. టిఫిన్ తినట్లే ఈ మధ్యన ఏందో మళ్ళీ.
పాలు తాగుతా ఉన్నా నేను.
నేను ఇస్తానన్నాను, మరేం తినకుండా వెళ్తానంటే నీరసం వచ్చిందిగా. టిఫిన్ తెచ్చుకుంటానికి ఒళ్ళు బద్ధకం అయిపోయింది మా అబ్బాయికి. చూసారు కదా మా ఇంట్లో ఇద్దరు కూడా వాడో రకం ఈడో రకం అంటారు చూసారా, ఆ టైపు మా పిల్లలు. మీ అక్క అది తెప్పించుకుంటానంది, తింటాను కూడా పాలల్లో ముంచుకొని తింటారు నంచుకొని. కెల్లాసా కెల్లాస్ వచ్చు అదేనా? తినాలి ఏదో ఒకటి, ఏది తినపోతే అట్టా? ఏం తింటావు?
నేనా అమ్మ చేసా అన్నీ.
అన్నమా? ఏడ తింటున్నావు? గడ్డి తింటావా? మొహం చూడండి ఎలా ఉందో. పిల్లలతో పేచీ అయిపోయిందండి. ఒకళ్ళేమో అది తింటానంటారు, ఒకళ్ళేమో ఇది తింటానంటారు. మా పిల్లలు ఇద్దరితో పేచీ నాకు. టిఫిన్ వేస్తే ఆమె తిందు, ఈడొక్కడే తింటాడు. మళ్ళీ ఒక్కడి కోసం ఏం వేయాలని ఇట్లా చెప్పు ఏందా?
బోల్రే
వేయచ్చుగా.
ఒక్కళ్ళ కోసం టిఫిన్ అయినా మా అబ్బాయికి తెచ్చుకుంటాను గొల్లుబాదు. ఇంకా మా పిల్లలు కాయలు కాయలు అంటుందిగా మా అమ్మాయి, ఇంకా కాయలు వస్తే ఇవి తీసుకున్నాను. మొన్న తీసుకున్నాను, బాగున్నాయి కాయలు ఇవి. అరకిలో యాభై రూపాయలు తీసుకుంది. మొన్న బాగుందని తీసుకున్నా. బొప్పస్కాయ కూడా తీసుకున్నాను, ఇది యాభై రూపాయలు. బాగుంది కదా కాయ. పుచ్చకాయ మొన్న దీనికంటే ఇంకా కొంచెం పెద్దదే, దాంట్లో పెట్టారు మా అక్క వాళ్ళు ఆర్డరు. నూట ఇరవై రూపాయలు ఏమో తీసుకున్నాడు ఇన్స్టామార్ట్లోనో అది దేంట్లోనో, వేరేది ఇంకోటి చెప్పిందిగా అందులో తీసుకున్నారు వాళ్ళు. అది నూట ఇరవై రూపాయలు ఏమో పడింది. ఇదేమో నేను నలభై కాడికి తీసుకున్నా. ఇంకా పిల్లలు ఇద్దరైతే వెళ్ళిపోయారండి స్కూల్కి, కాలేజ్కి. ఇంకా ఇంట్లో పని అయితే స్టార్ట్ చేశాను. ఇవాళ శుక్రవారం కాబట్టి కొంచెం పని ఉండిద్ది ఎక్కువ. నిన్న వచ్చిన కామెంట్స్కి అయితే చెప్తున్నానండి. నిన్న ఒక కామెంట్ అయితే వచ్చింది, మీరు ఉండేది ఎక్కడ, రెంట్ ఎంత అనేసి. మేము ఉండేది గుంటూరులో అండి. మాకు మొన్నటిదాకా అయితే ఎనిమిది వేలు, ఈ నెల నుంచి అయితే ఎనిమిది వేల ఐదు వందలు, అంటే సంవత్సరం అయింది మేము వచ్చేసి, ఇంకా ఎనిమిది వేల ఐదు వందలు అండి. ఇంకో కామెంట్ ఏంటంటే, నేను అడిగిన దానికి వాళ్ళు చెప్పారు, అంటే నేను ఇక్కడున్న వీడియోస్ బాగుంటాయా లేదంటే మా అమ్మోళ్ళ ఊర్లో ఉన్న వీడియోస్ బాగుంటాయా అనేసి. అక్కడైతే అందరు ఉంటారు, సరదాగా ఉంటారు కదా వదినమ్మ అన్నారు. నిజమేనండి, మీ కామెంట్కి thanks అండి, మీ అభిమానానికి కూడా. ఇంకా హాల్లో అయితే దివాన్ కాట్ మీద బెడ్షీట్ వేసి ఇల్లు అది ఉడ్చుకొస్తున్నానండి. అన్నీ సర్దేస్తున్నాను, అంటే ఎలా పడితే అలా ఉంటాయి కదా పిల్లలు వెళ్ళేదాకా. ఇంకా వాళ్ళు వెళ్ళిన కాడ నుంచి ఈ పనులన్నీ స్టార్ట్ అవుతాయి. మనందరికీ అంతే కదా, పిల్లలు ఉన్నంతసేపు హడావుడిగా ఉండిద్ది. ఇంకా వాళ్ళు వెళ్ళినాక ఇంట్లో పని ప్రశాంతంగా చేసుకో చేసుకోవచ్చు. ఇదే లాస్ట్ వీడియో అండి, అంటే వెనక ముందు పెట్టిన వీడియో కంటే ఇది లాస్ట్. ఇంకా ఇప్పటి నుంచి ఎప్పుడు ఇవాళ తీసిన వీడియో రేపు అలా వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా అయిపోయినాయి వీడియోస్ అన్నీ. ఇంకా నేను రెండు రోజులు అయితే వీడియోస్ కూడా ఏమీ చేయలేదు, వీడియోస్ ఉన్నాయి కదా అనేసి కొంచెం అలా ఎందుకో ఒక కెమెరా ఉన్నట్టే అనిపించిద్ది ఇంట్లో ఇలా వీడియో తీస్తూ ఉంటుంటే. బిగ్ బాస్లో ఎలాగో ఇంట్లో అలా అనిపిస్తూ ఉండిద్ది. ఇంకా పనులన్నీ అయిపోయినాయండి. ఇంకా నేనైతే నమాజ్ చదివేసుకున్నాను. అందరి కోసం అయితే దువా చేశానండి, మనందరం బాగుండాలి అనేసి, అందరు కూడా బాగుండాలి, సంతోషంగా ఉండాలి అనేసి. ఇక్కడ ఇంకా నమాజ్ అయిపోయినాక ఇంకా నేను కొంచెం మాయిశ్చరైజర్, లిప్ బామ్ అదైతే రాసుకుంటానండి. ఇంకా కాటికి పెట్టుకున్నాను, జడేసుకుంటున్నాను. ఇంకా మా అక్క వాళ్ళు హాస్పిటల్ కాడికి వచ్చారంట. ఇంకా ఫోన్ చేస్తే ఇంకా బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టా. అందులోనే ఒక రెండు మూడు గుడ్లు వేసాను. కూర అయితే ఏమీ లేదు, పచ్చడి ఉంది కదా, చికెన్ పచ్చడి నిన్న పట్టింది, అది వేసుకుని తింటానులేని. మా అక్క వాళ్ళు వచ్చారు హాస్పిటల్కి వచ్చి ఇప్పుడే వచ్చారు. హాయ్ బోల్ ఖాసిమా,
హాయ్.
Hi bye.
మా అక్క హాయ్ బోల్ ఆప,
హాయ్ అండి. Hi friends.
Hi friends.
మా అక్క వాళ్ళ అమ్మాయి
అమ్మా.
కట్టం దాకా ఇప్పుడే వచ్చారు వాళ్ళు.
ఫ్యాన్ ఠండా హై, బాగుందా?
మా పిన్ని చికెన్ పచ్చడి పట్టిందండి, సూపర్గా ఉంది.
ఉప్పు కారం మంచిగా సరిపోయిందా?
అన్నీ సరిపోయినాయి. బోల్ హసలేదు గిరి.
కెమెరా ఆన్ చేయకముందు బాగానే మాట్లాడతారు వీళ్ళందరూ. కెమెరా ఆన్ చేసిన మా వదిన ఒకటి, మా పెద్ద ఒకటి, మాటలు రావు.
చికెన్ పచ్చడి చేసిందండి మా అమ్మాయి, చాలా బాగుంది, టేస్ట్ బాగుంది.
కాకా సరిపోయిందా అక్క ఉప్పు కారాలన్నీ?
అన్నీ బాగుంది.
పెట్టేద్దామా పచ్చళ్ళ షాపు?
పెట్టేద్దాం.
పెట్టేయండి ఇంకొంచెం. మెత్త మెత్తగా లేదు, గట్టిగా ఉంది.
గట్టిగా అంటే
చికెన్ పచ్చడి గట్టిగానే ఉంటుంది.
వాళ్ళు చెప్తున్నారు యూట్యూబ్లో గట్టిగా ఉండొద్దు, ఇలా ఫ్రై చేయండి, ఇలా ఫ్రై చేయండి, అలా ఫ్రై చేస్తే నిలువ ఉండదు అనుకుంటున్నా అనేసి నేను కొంచెం టైం పట్టింది మరి అదే గట్టిగా ఉందంట. ఈసారి ట్రై చేద్దాం, చేయగా చేయగా అదే కుదిరింది. ఫస్ట్ టైం ట్రై చేశా.
కుదురుద్ది. అవును.
మా పిల్లలు అడిగి నాకు అప్పుడు అడిగారు చికెన్ పచ్చడి తెప్పించుకుందామని. రేట్లు చూస్తే మామూలుగా లేవు, అందుకోసం చేశా.
అచ్చా మజా
టేస్ట్ ఉందంట బాగా,
బాగా టేస్ట్ ఉందండి చికెన్ పచ్చడి.
మా అక్క వాళ్ళు బయలుదేరుతున్నారు ఇంటికి. టైం వచ్చి ఆరు అవుతుంది, ఇంకా పొద్దుపోయిద్ది అనేసి వాళ్ళు బయలుదేరుతున్నారు. బాయ్ బోలాప.
బాయ్ అండి. హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ బోల్ కానీ బాయ్ బోలే చెప్పు.
బాయ్ బోల్నా.
బాయ్ అండి.
లైక్ చేయండి మా అమ్మాయి ఛానల్ని, సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ చేయండి మా అమ్మాయి ఛానల్కి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్.
చూస్తూ ఉండండి, అప్పుడప్పుడు మేము వస్తూ ఉంటాం.
చూస్తూ ఉండండి, అప్పుడప్పుడు మేము కూడా వస్తూ ఉంటాం. ఓకే,
మా పెద్ద మా మా ఫ్యామిలీ అందరు నాకు సపోర్ట్ చేస్తారు. మీ మీరు ఎలా చేస్తారో మా వాళ్ళు కూడా చేస్తారు. అది నవ్వుతున్నాడు మా అక్క వాళ్ళ అబ్బాయి. అదిగోండి వాడికి నాకు ఆరు నెలలు తేడా.
ఆరు నెలలు ఆరు నెలలు
మా అక్క ఆరు నెలలు.
నెల్లూరు.
మా అక్క వాళ్ళ పెళ్ళికి మా అమ్మ, నేను కడుపులో ఉన్నా, మా అమ్మ కడుపులో. చెప్తాను ఫోన్.
బాయ్
బాయ్.
Bye friends.
Chicken పచ్చడి మా అబ్బాయి కలపటం చూస్తే మీరు చచ్చిపోతారు. ఇలా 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 పిలుస్తాడు మా అబ్బాయి. అదేం కలపటం నాకు అర్థం అవుతుంది. పెద్ద పెద్ద వాళ్ళు చేసే పనులు అర్థం అవ్వదు అంటారా? లేదంటే కెక్కతే నారే క్యావే కనేగా
Telugu.
తెలుగులోనే నేను అంది. ఆహా, తెలుగులో మాట్లాడాలా?
బాగుందా?
ఓకే ఓకే ఓకే.
ఎంత బాగుంది?
చూస్తుంటే అర్థం కాదట్లా.
అంత బాగుందా?
అసలు ఆపకుండా తినేస్తున్నారే అని అర్థం.
ఉమ్?
ఆపకుండా తినేస్తున్నారు. నేను మూడోసారి తిన్నా ఇప్పుడు.
మా ఇంట్లో మా ముగ్గురికి నచ్చింది, వాళ్ళ నాన్నకు నచ్చలేదు.